మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మనం బైబిల్ గ్రంథంలో యోనా గ్రంథాన్ని గురించి ధ్యానం చేయబోతా ఉన్నాం. యోనా గ్రంథం అందరికీ బాగా తెలిసిన గ్రంథమే కదా, దీని గురించి మనం అంత ఎక్కువ తెలుసుకునేది ఏముంది అనే అభిప్రాయాన్ని మొట్టమొదటిగా మన మైండ్లో నుండి తీసేయాలి. మనకేం తెలుసు అనేది కాదు, కానీ మనం ఏం తెలుసుకోవాలి అనేది ఇక్కడ విషయం. నేను కూడా అందరికీ తెలిసిన విషయాలు ప్రస్తావించబోను, కానీ ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన కొన్ని ముఖ్యమైన విషయాల గురించి మాత్రమే నేను కూడా జ్ఞాపకం చేయాలని ఆశపడతా ఉన్నాను. సో బైబిల్ గ్రంథంలో ప్రవక్తలు, ప్రవక్తలు అంటే ఈ చిన్న ప్రవక్తలు ఉన్నారు కదా, ఈ చిన్న ప్రవక్తలు అనేక మంది దేవుని యొక్క వాక్యాన్ని ప్రకటించారు. ఈ చిన్న ప్రవక్తలు చాలామంది దేవుని వాక్యాన్ని రాజుల కాలంలో ప్రకటించారు. మనకు అర్థం కావాలంటే ఆర్డర్ అర్థం కావాలి. ఆర్డర్ ప్రకారం బైబిల్లో ఆమోసు గ్రంథం పక్కన ఎక్కడో ఓబద్యా పక్కన పాత నిబంధనలో ఏడు వందల అరవై రెండు పేజీలో ఇది ఉండొచ్చు, కానీ ఈ సంఘటన జరిగింది ఎప్పుడు అనే విషయాన్ని మనం గ్రహించాలి. యోనా ఎవరు, ఈయన ప్రవచనం ఏమిటి, అలాగే ఇతను ఎవరి కాలంలో అనే విషయాలు ఫస్ట్ తెలుసుకోవాలి. ప్రవక్తలను మీకు జ్ఞాపకం చేస్తాను. ఏలియా, ఎలీషా. ఆ తర్వాత ఆర్డర్లో ఏలియా ఎలీషా తర్వాత ఆర్డర్లో ఉన్నటువంటి ప్రవక్తల్ని మనం ఆలోచన చేస్తే కాలము ఏడు వందల అరవై క్రీస్తు పూర్వం, ఆ టైం నుంచి ఏడు వందల యాభై మూడు కాలం వరకు ప్రవక్త అయిన యోనా ఇశ్రాయేలు దేశంలో ఉన్నటువంటి ఈయన ప్రవచించడం మొదలుపెట్టాడు. ఇశ్రాయేలు రాజులకి తన ప్రవచనాలు చెప్పాడు, దేవుని మాటలు చెప్పాడు. అలాగే ఎస్పెషల్గా నినివే పట్టణానికి కూడా ఈయన ప్రవచనం చెప్పడం మనం చూస్తాం. ఇతను ఎవరయ్యా అని ఇతని డేటా మనకు కావాలి అని అంటే రాజుల గ్రంథంలో ఉంది. రెండవ రాజుల గ్రంథం పద్నాలుగో అధ్యాయం ఇరవై ఐదో వచనం. రెండవ రాజుల గ్రంథం పద్నాలుగో అధ్యాయము ఇరవై ఐదో వచనంలో మనం చూస్తే అమిత్తయి కుమారుడైన యోనా ద్వారా దేవుడు సెలవిచ్చిన మాటలు అనే మాట అక్కడ మనకు కనిపిస్తుంది. అంటే ఇతడు రాజుల కాలంలో ఉన్నవాడు. ఏడు వందల అరవై క్రీస్తు పూర్వం నుండి ఏడు వందల యాభై మూడు దాదాపు ఈ కాలంలో ప్రవచించాడు. అలాగే ఇతని కాలంలో యెరోబాము టూ, రెండవ యెరోబాము ఇతను ఇతని కాలంలో రాజు అనమాట. సో ఆ మనం గతంలో చూసాం కదా, ఆమోసు ఆమోసు యోనా వీళ్ళిద్దరు కూడా ఇంచుమించుగా అదే టైంకి చెందినటువంటి వాళ్ళు. యెరోబాము టూ అనేటువంటి ఆ రాజు కాలంలో ఉన్న ప్రవక్తలే వీళ్ళు. వీళ్ళు సేమ్ ఆ టైంలో ఉన్న వాళ్ళే అనే విషయాన్ని మనం గ్రహించాలి. ఆ తర్వాత ఇంకో ప్రాముఖ్యమైన విషయం ఏంటి అని అంటే, యోనా ఇస్రాయేల్ దేశానికే కాకుండా నినివే దేశానికి కూడా వెళ్ళి దేవుని మాటలు చెప్పాడు. నినివే అంటే అన్యులు, ఇప్పట్లో ఇరాక్ ప్రాంతం అన్నమాట నినివే. సో ఈ ఆ రోజుల్లో అష్షూరు అనేటువంటి రాజ్యం ఉండేది. ఆ అష్షూరు రాజులకు ఈ నినివే అనేది ముఖ్యమైన పట్టణం, కేంద్ర పట్టణం, క్యాపిటల్ అన్నమాట, రాజధాని ఒక మాటలో చెప్పాలంటే. అన్యుడైనటువంటి రాజు పాలన, అన్యులైనటువంటి దేశము అయినప్పటికీ దేవుడు ఎందుకు వాళ్ళకి సువార్తను ప్రకటించాలి అని అనుకున్నాడు అంటే దేవుని ప్రేమ అండి. మన పాత నిబంధనలో కేవలం ఇశ్రాయేలీలకే దేవుడు అని అని అనుకుంటాం, కానీ మనం జాగ్రత్తగా పరిశోధించి చూస్తే దేవుడు అనేక మంది పట్ల తన కన్సర్న్ చూయించాడు. మనకు అది వెరీ క్లియర్గా కనిపిస్తుంది. ఎస్పెషల్గా నినివే పట్టణం కదా, దేవుడు నాకెందుకు అని అనుకోలేదు. నినివే పట్టణం యొక్క పాపము విపరీతంగా పెరిగిపోయింది. అందువల్ల వాళ్ళకి దేవుని యొక్క వాక్యం అనేది అందించబడింది. మనం గతంలో చూసాం, ఆమోసు గ్రంథం చూసాం. ఆమోసు గ్రంథంలో కొన్ని విషయాలు ఆయన ఎలాగైతే చెప్పాడో యోనా ద్వారా నినివే పట్టణానికి సంబంధించి హెచ్చరికలు చెప్పాడు. ఎగ్జాక్ట్గా నినివేకి యోనా ప్రకటించిన ఒక హండ్రెడ్ ఇయర్స్ తర్వాత అదే నినివే పట్టణానికి నహూము ద్వారా మరలా ప్రవచనం పెట్టాడు. అది కూడా నినివే పట్టణానికే. వీటిని మనం సీక్వెన్స్గా చూసుకోవాలి. సో ఆలస్యం చేయకుండా గ్రంథాన్ని ధ్యానం చేద్దాం. అష్షూరీయుల రాజకీయ కేంద్రమైన నినివే అనే పట్టణస్థుల యొక్క దోషము దేవుని దృష్టిలో బహు భయంకరంగా ఉంది కాబట్టి దేవుడు వారిని శిక్షించాలనుకున్నాడు. అందుకే నినివేకి చెప్పాడు, నువ్వు వెళ్ళి వాళ్ళకి చెప్పు, ఇక నలభై దినాల్లో నినివే పట్టణం నాశనం అవుతుందని చెప్పమని చెప్పాడు. అయితే యోనా ఏం చేశాడు అంటే మనందరికీ బాగా తెలుసు. ఏం చేశాడు యోనా? అక్కడికి వెళ్లకుండా వేరే ప్రాంతానికి వెళ్ళాడు. యొప్పేకి వెళ్ళి తర్షీషుకి వెళ్ళేటువంటి ఓడ పట్టుకొని వెళ్తా ఉన్నాడు. కారణం ఏమిటి అని అంటే రీజన్ లాస్ట్లో వస్తుంది. లాస్ట్లో అంటాడు, నాకు తెలుసు ముందే ఇలా జరిగిద్ది అని లాస్ట్లో అంటాడు. ఏంటి అని అంటే, నేను వెళ్ళి చెప్తాను, వాళ్ళు పశ్చాత్తాపడతారు, మారు మనసు పొందుతారు, అప్పుడు నేను చెప్పాను కదా నా ఇగో దెబ్బతింటది, నేను చెప్పినట్టు జరగలేదు కాబట్టి ఇంకెందుకు అనవసరం, నేను వెళ్తాను చెప్తాను, వాళ్ళు పశ్చాత్తాపడతారు, ప్రార్థన చేసుకుంటారు, దేవుడు వారి ప్రార్థన విని ఆ రాబోయే శిక్షను తప్పిస్తాడు అని యోనా ముందుగానే భావించి దేవుని చిత్తాన్ని చేయకుండా దాటిపోతున్న సంఘటన మనకు కనిపిస్తుంది. కాబట్టి యోనా ఆ ఉద్దేశంతో దేవుని చిత్తములో నుండి, దేవుని సన్నిధిలో నుండి, దేవుని ప్లాన్లో నుండి కావాలని ఉద్దేశపూర్వకంగా పారిపోవడానికి అది రీజన్. అయితే యోనా ప్రయాణం ఎలా సాగిందో తెలుసా? యోనా ఎక్కడి నుండి బయలుదేరి వెళ్ళాడు? యొప్పే నుండి తర్షీషు వెళ్ళాడు. అంటే ఇజ్రాయెల్ దేశంలో ఉన్నాడు ఆయన, ఇజ్రాయెల్ రాజ్యంలో ఉన్నాడు. ఇజ్రాయెల్ నుంచి ఫస్ట్ యొప్పే వెళ్ళాడు, యొప్పే నుండి మళ్ళీ తర్షీషుకి వెళ్ళాడు. ఈ ప్రయాణం అంతా ఎంతో తెలుసా? దాదాపుగా కేవలం యొప్పే నుండి తర్షీషుకే రెండు వేల ఐదు వందల రెండు వేల ఐదు వందలు వస్తుంది కిలోమీటర్స్. అయితే ఇతను ఇంత దూరం వెళ్ళిపోయాడు. అసలు సింపుల్గా యోనా నినివేకి వెళ్ళడానికి ఎయిట్ ఫిఫ్టీ వెళ్తే సరిపోతుంది, ఎనిమిది వందల యాభై కిలోమీటర్లు ప్రయాణం చేస్తే సరిపోతుంది. కానీ ఇతను ఎంత వెళ్ళాడంటే రెండు వేల ఐదు వందల కిలోమీటర్ల దూరంగానే వెళ్ళిపోయి, ఇశ్రాయేల్ నుండి దూరంగా, దేవుని చిత్తముల నుండి దూరంగా వెళ్ళి చక్కగా ఓడ ఎక్కి పడుకోవటం అందరికీ తెలిసిన స్టోరీయే కాబట్టి నేను అది జస్ట్ జ్ఞాపకం చేస్తున్నాను. వెళ్ళిపోతే అయితే దేవుడు ఏం చేశాడంటే సముద్రంలో ఒక తుఫాను పుట్టించాడు. దేనికోసం అంటే యోనాను చంపడానికి కాదు, కానీ యోనాని మరలా తన చిత్తములోనికి నడిపించడానికి. నాకు ఆశ్చర్యం అనిపిస్తుంది. అదే రాజుల గ్రంథంలో అతనికి ముందు ఒక ప్రవక్త ఉన్నాడు, యెరోబాము వన్, యెరోబాము మొదటి యెరోబాము కాలంలో ప్రవక్త. దేవుడు చెప్తాడు, నువ్వు వెళ్ళి వాళ్ళకి చెప్పిరా, మధ్యలో ఎక్కడ ఆగొద్దు, ఎక్కడ భోజనం కూడా చేయొద్దు అని. కానీ వేరే అతను వచ్చి నాకు దేవుడు చెప్పాడని చెప్పగానే ఇతను కన్ఫ్యూజ్ అయిపోయి పాపం రాంగ్గా వెళ్ళిపోయి అక్కడ భోజనం చేస్తాడు. దేవుడు చెప్పిన ఆ చిన్న మాట విననందుకే సింహం వచ్చి అతన్ని చంపేస్తుంది, చీల్చేస్తుంది. దేవుని చిత్తాన్ని దాటితే అంత భయంకరమైన శిక్ష ప్రవక్తలు కూడా పొందుతున్న ఈ కాలంలో యోనా దేవుని శాపాన్ని కానీ దేవుని ఉగ్రతను కానీ పొందకుండా దేవుని యొక్క కృపను పొందుకున్నాడు. ఇది దేవుడు గొప్ప ఆలోచన ఆయన పట్ల చేశాడు. అందరిలాగా ఆయన చేయలేదు. ఎందుకు? ఆయన పట్ల దేవునికి ఒక ప్రణాళిక ఉంది, ఒక కృప ఉంది. ఎందుకంటే అది వ్యక్తిని బట్టి, వ్యక్తిత్వాన్ని బట్టి. కాబట్టి యోనాను సరిచేయడానికి దేవుడు సముద్రంలో తుఫాను పుట్టించాడు. అందరు లేచి ప్రార్థన చేస్తుంటే ఆయన హ్యాపీగా పడుకున్నాడు, ప్రేయర్ లేదు, ఏం లేదు. ఎందుకంటే విషయం ఆయనకు తెలుసు. పడుకుంటే అందరు చీట్లు వేస్తే ఆయన పేరు మీద రావడం, ఏంటయ్యా విషయం ఏంటి చెప్పమన్నప్పుడు యథార్థంగా యోనా తన అవిధేయతను ఒప్పుకున్నాడు. నిజ దేవుని గురించి చెప్తూ నేను ఆ దేవుని సన్నిధి నుంచి పారిపోతున్నానని ఒప్పుకున్నాడండి. ఒక ప్రవక్త అయ్యుండి కూడా చూడండి, వాళ్ళు ఏమనుకుంటారు వీళ్ళు ఏమనుకుంటారని లేదు, తన దోషాన్ని కప్పుకోకుండా ఒప్పుకున్నాడు. అది ఎవరైతే మన తమ జీవితాల్లో యథార్థంగా దేవుని ఎదుట ఒప్పుకుంటారో కప్పుకోకుండా వాళ్ళకి దేవుడు ఆశీర్వాదం ఇస్తాడు అంటానికి ఇది ఒక గొప్ప రుజువు. అది చిన్న విషయం కాదు అలా ఒప్పుకోవటం అన్నిల ముందు. అందులో చివరికి పరిష్కారం ఏంటంటే ఆయనే పరిష్కారం కూడా చెప్పాడు, నన్ను సముద్రంలో పడేయండి మీరు హ్యాపీ. సమస్య ఎక్కడ ఉంది అంటే యోనాలో ఉంది కాబట్టి యోనా వల్ల ఈ సముద్రం, ఈ ఉప్పెన, ఈ తుఫాను ఇదంతా అని పరిష్కారం చూపించాడు. అయితే పాపం వీళ్ళు ఈ పరిష్కారం ఇది చేయకుండా ఓడలో సరుకులన్నీ కింద పడేస్తున్నారు. ఎన్ని చేసినా ఓడను చులకనగా చేయడానికి వాళ్ళు ఎన్ని ప్రయత్నాలు చేసినా కానీ బైబిల్ చెప్తున్న మాట ఏంటంటే వాళ్ళు ఎన్ని ప్రయత్నాలు చేసినా అవేవి సఫలం కాలేదు, ఏం సఫలం అవ్వాల. చివరికయ్యా ఇదంతా నువ్వే చేసావు, నువ్వే చూసుకో, మాకు ఏ పాపం అంటడానికి లేదని చెప్పి ప్రార్థన చేసుకొని ఆయన్ని వేయటం, దేవుడు వెంటనే ఒక మత్స్యానికి ఆజ్ఞ ఇవ్వటం, వచ్చి ఆ మత్స్యం మింగడం, యోనా ఆ మత్స్యం యొక్క కడుపులో మూడు రోజులు ఉండడం అనేది మనకు కనిపిస్తుంది. రెండో అధ్యాయంలో ఆయన చేసిన ప్రార్థన గొప్ప ప్రార్థన ఉంటుంది. ప్రభువా, నా ప్రాణాన్ని ఇలా కోపంలో నుండి పైకి రప్పి రప్పించేవు, ఇదిగో నేను నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాను, నీ దగ్గరే రక్షణ దొరుకుతుంది అని తన అవిధేయతని, తన దోషాన్ని, తన పాపాన్ని ఒప్పుకొని పశ్చాత్తాప హృదయంతో ప్రార్థన చేయటం రెండో అధ్యాయంలో మనం చూస్తాం. అప్పుడు దేవుడు ఆజ్ఞ ఇచ్చినప్పుడు అది తీసుకెళ్లి ఆ మత్స్యం ఏం చేసిందంటే, అది తీసుకెళ్ళి ఎక్కడైతే అతను గమ్యానికి చేరాలో అక్కడే యోనా పశ్చాత్తాపడుతూ ఉండగానే ఆ యోనా ఏం చేసింది అంటే ఆ మత్స్యం తీసుకెళ్ళి నినివే పట్టణానికి దారి చూపించింది. వెళ్ళి అక్కడ కక్కేసింది. రీచ్ అయిపోయాడు. అంటే ఇప్పుడు ఎన్ని కిలోమీటర్లు రీచ్ అయ్యాడు, ఎక్కడో తర్షీష్కి వెళ్ళాడు, మళ్ళీ తర్షీష్ నుంచి మళ్ళా తిరిగి వచ్చాడు. కొన్ని వేల మైళ్ళు అనవసరమైన జర్నీ. కారణం ఏంటంటే దేవుని చిత్తానికి విరోధంగా వెళ్ళడం. మన జీవితంలో పాఠం ఏంటంటే దేవుని చిత్తానికి విరోధంగా నువ్వు ఎంత దూరం వెళ్ళినా దేవుడు తన కృపలో నిన్ను పట్టుకున్నప్పుడు తిరిగి వచ్చే చేస్తావు. ఎక్కడికి పోయినా దేవుని చిత్తం మాత్రమే చేయాలి, అవకాశాల వైపు పరిగెత్తకూడదు. ప్రతి విషయంలో ప్రార్థన చేయాలి. మన ప్రయాణాలు ప్రార్థనా పూర్వకముగా ఉండాలి, దేవుని చిత్త ప్రకారం ఉండాలి. కొంతమంది అలాగే అది పరిగెడతా ఉంటారు, పరిగెడితే ఏం లేదు. దేవుని చిత్తానుసారంగా మనం ఉండడం అనేది నేర్చుకోవాలి. యోనా చక్కగా ప్రార్థన చేసుకున్నాడు, ఒప్పుకున్నాడు, మొక్కుబడి చేసుకున్నాడు, ప్రభు దగ్గర పశ్చాత్తాపడి క్షమాపణ పొందాడు. ఒక సేవకుడు ఒక సేవకుడు పశ్చాత్తాపడి తన పాపాన్ని ఒప్పుకొని దేవుని ఎదుట తను తను తగ్గించుకున్నాడు. ఫలితం ఏంటి? మరలా రెండోసారి మూడో అధ్యాయంలో దేవుడు యోనాతో మాట్లాడతాడు. అప్పుడు యోనా వెళ్ళి ఆ పట్టణంలో మరలా సువార్త ప్రకటన చేయడం మొదలు పెడతాడు. సువార్త అంటే వాళ్ళ విషయంలో దేవుని యొక్క ఉద్దేశాలు, ఇదిగో మీరు చేసిన పాపములు బట్టి మీకు శాపం రాబోతుందని మరలా వాళ్ళకి తెలియజేసినప్పుడు ఎంత పట్టణం అంటే అది త్రీ డేస్ పడుతుందట. అది మూడు దినాలు పట్టేది అది నడవడానికి. అంటే కనీసం ఒక ముప్పై కిలోమీటర్లు ఉంటుంది, చిన్నదేం కాదు. లక్షా ఇరవై వేల మంది ప్రజలు ఉన్నారు ఆ రోజుల్లోనే ఆ పట్టణంలో. అంటే చిన్నదేం కాదు కదా. ఇప్పుడు ఒక పెద్ద మున్సిపాలిటీ అనమాట అది. అంత పెద్ద మున్సిపాలిటీ విస్తీర్ణం ఎందుకని అంత పెద్దగా ఉంది అంటే ఇటువైపు ఆసియా, తూర్పు ఆసియా భాగాల్లో కానివ్వండి, పడమర ఆసియా పడమర ఆసియాల్లో, అలాగే యూరప్లో ఇల్లు మనలాగా ఇదిగో ఇక్కడ లేకపోతే ఆనుకొని ఇట్లా కాదు, రకరకాలుగా వీళ్ళకున్న పరిస్థితులను బట్టి రకరకాలుగా కడతా ఉంటారు అనమాట. కాబట్టి ఊరు చిన్నదే, I mean జనాభా తక్కువ మంది ఉంటారు, కానీ విస్తీర్ణం పెద్దది. అక్కడెక్కడో కొండ మీద ఒక యాభై ఇల్లులు, ఇక్కడ కొండ మీద ఒక వంద ఇల్లులు, కొండ కింద ఇంకొక వంద ఇల్లులు, సముద్రం ఒడ్డున ఇట్లా రకరకాలుగా ఉంటారు. ఎక్స్టెన్షన్ డిఫరెంట్గా ఉంటుంది. పెద్ద ఊరు. వాళ్ళందరూ ఏం చేశారు అని అంటే దేవుని యందు విశ్వాసం ఉంచారు. వన్ డే ప్రయాణంలో ఆయన ప్రకటించినప్పుడు సువార్త రీచ్ అయింది. ఎక్కడికి వెళ్ళిందంటే రాజు సింహాసనం దగ్గరికి రీచ్ అయింది. వాళ్ళందరూ నిజంగా తమ్ము తాము తగ్గించుకుని రాజు సైతం కనీసం పశువులు కూడా మేత తినడానికి వీల్లేదు, అందరూ ఉపవాసం ఉండి ప్రార్థన చేయాలి, నీళ్లు తాగకూడదు పశువులు కూడా అని చెప్పి అందరూ తమ్ము తాము తగ్గించుకొని గోనె పట్ట కట్టుకొని మనస్ఫూర్తిగా తమ దుర్మార్గతను విడిచిపెట్టి ప్రభు సన్నిధిలో ప్రార్థన చేయాలని చాటింపేశారు.
పశ్చాత్తాపము, నిజమైన మారు మనసు అంటే చాలా మందికి ఏం తెలియట్లా, మారేనా అయిపోయిందండి ఇంకెళ్ళి బాప్తీసం తీసేసుకున్నా అంటారు. అలా కాదండి. నిజమైన పశ్చాత్తాపము, నిజమైన మారు మనసు అంటే ఏంటి? ప్రభు సన్నిధిలో నిజమైన పశ్చాత్తాపం ఎప్పుడూ కూడా ఫలితాలను ఆశించదు. నాకు ఇలా చెయ్యి, నాకు అది కోరుకోదు ఏమి. నిజమైన పశ్చాత్తాపంలో ఫలితాలు ఆపేక్షింపబడవు. కేవలం క్షమాపణ మాత్రమే కోరుకుంటుంది నిజమైన పశ్చాత్తాపం. వీళ్ళు అలా ప్రభు సన్నిధిలో ప్రార్థించి తమ దుర్మార్గతను విడిచిపెట్టి తాము చేయి బలాత్కారములు మానేసి అందరూ తమ చెడు నడతలను మానుకున్నారు. అప్పుడు దేవుడు వారి క్రియలు చూశాడు, వీళ్ళు మారారు అని దేవుడు కనిపించింది. అప్పుడు దేవుడు వారికి చెయ్యాలి అనుకున్న కీడు చేయటం మానేశాడు. ఇది జరిగింది. ఎంత ప్రేమ కలిగిన వాడు దేవుడు. ఈ యోనా గ్రంథంలో మనకు కనిపిస్తుంది దేవుని అత్యంతమైన కృప, ఎంత కృప కలిగినటువంటి దేవుడు. అందుకే యోనా కూడా అదే మాట అంటాడు. యోనా దీనికి చాలా చింత పడతాడు, కోపం కూడా వచ్చింది ఆయనకి. ఎందుకండి కోపం, ఎందుకు చింత? లక్ష ఇరవై వేల మంది మారు మనసు పొందితే ఈయన కోపము చింత అయిందంటే నేను చెప్పింది జరగలేదు అని. ఇగో ఎప్పుడు ఉండకూడదు పరిచర్యలో, విశ్వాస జీవితంలో ఇగో ఉండకూడదు, ఇగోలకు పోకూడదు. వాళ్ళు నన్ను గౌరవించలేదు, వాళ్ళు నన్ను ఎట్లా అన్నారు, వాళ్ళు నా గురించి ఇలా అనుకుంటున్నారు, ఈ చెత్త అంతా తీసేసి దేవుడు నీ గురించి ఏమనుకుంటున్నాడు అనేది మాత్రమే లెక్క, మిగతాది లెక్క కాదు. ఇతను అలా బాధపడతామని అనుకున్నాడు కదా, నువ్వు కటాక్షములు కలిగిన వాడు, నువ్వు జాలి కలిగిన వాడు, అత్యంత కృప కలిగిన దేవుడు నువ్వు. అవునండి, ఇది మన దేవుని లక్షణాలు. జాలి కలిగిన వాడు, కృప కలిగిన వాడు, కటాక్షములు కలిగిన వాడు అండి మన దేవుడు. క్షమించమని ఆయన పాదాల దగ్గరికి వెళ్ళినప్పుడు మన పాపాలను క్షమించేవాడు. నిజంగా నా దోషములను బట్టి నాకెంతో శిక్ష రావాల్సింది, నీకు నాకు అందరికీ. కానీ మన దేవుడు మన శిక్షను భరించి మనకి ఉన్నతమైనటువంటి రక్షణ అనుగ్రహించాడు. అది ఆయన కృప కదా. ఎవరన్నా మనుషులు మనల్ని క్షమిస్తారా మన తప్పులను బట్టి? ఒకసారి రెండు సార్లు, ఇక నేను చూడండి పో అంటారు మనుషులు అయితే. కానీ దేవుడు అలా కాదు, అత్యంత కృప కలిగిన వాడు, దీర్ఘశాంతము కలిగిన వాడు. ఎంత ప్రేమించాడు, ఎంత ఓర్చుకున్నాడు మన పట్ల. అదే అన్నాడు, నాకు తెలిసి ఈ సంఘటన, అందుకే నేను పా పారిపోయాను, అసలు దీనికన్నా నేను చావడమే నాకు మేలు అని చెప్పి ప్రార్థన చేశాడు. అంతగా ఆయన ఇగో ఫీల్ అయిపోయాడు. అప్పుడు దేవుడు ఏం చేశాడంటే ఇలానే ఎండలో కూర్చున్నాడు. ఇప్పుడు సాయంత్రం ఐదున్నర అయింది, ఎండ భయంకరంగా ఉంది ఇప్పుడు, ఇది ఎండాకాలం కాబట్టి మాకు. సర్లేని ఇక్కడ చెట్లు ఉన్నాయి కదా, ఏదో చెట్టు కింద కూర్చుంటే రిలాక్స్గా ఉంటుంది. అలానే దేవుడు అప్పుడప్పుడు ఆయనకి ఆ భయంకరమైన ఎండ టైంలో ఒక చక్కగా ఒక సొర చెట్టు ఒకటి వచ్చింది, కవర్ చేసింది. అబ్బా హ్యాపీగా రిలాక్స్ అయ్యాడు ఆ రోజు. నెక్స్ట్ డే కూడా అమ్మాయా అనుకున్నాడు. సడన్గా ఓ పురుగును పుట్టించాడు, అది మొత్తం తినేసేసింది. ఫీల్ అయిపోయాడు చాలా. అప్పుడు దేవుడు అంటాడు, ఆఫ్టర్ ఆల్ నువ్వు ఒక సొర చెట్టు విషయమే నువ్వు ఇంత ఫీల్ అయితే, ఇదిగో లక్ష ఇరవై వేల మంది, నూట ఇరవై వేల మంది, నూట ఇరవై వేల మంది అంటే లక్ష వంద ఇరవై వేలు అంటే లక్ష ఇరవై వేల మంది ఉన్నటువంటి ఆ కుడి ఎడమలో ఎరగని ఈ జనము, పశువులు, ఈ నినివే మహాపురం, దీని గురించి నేను బాధపడుద్దా అంటాడు. అంటే దేవుడి పిల్లలు కాదండి అందరూ, అందరూ దేవుని పిల్లలేనండి. ఆయనకు ప్లాన్ ఉంటుందండి. కాబట్టి ఈ రీతిగా దేవుడు యోనాను ఉపయోగించుకొని నినివే పట్టణంలో తన సువార్తను ప్రకటించడం వల్ల అందరూ రక్షణ మారు మనసు పొందినట్లుగా బైబిల్లో రాయబడింది. ఇంత మందిని రక్షించిన ప్రవక్త ఇంకెవరు లేరు. ఒక్క అటెంప్ట్లో లక్ష ఇరవై వేల మందికి సువార్త ప్రకటించి వాళ్ళ మారు మనసు కారణమైనటువంటి వ్యక్తి బైబిల్ మొత్తం మీద కూడా ఎవరు లేరు. లక్ష ఇరవై వేల మందిని ప్రభు వైపు తిప్పిన వాళ్ళు. కాబట్టి ప్రియమైన వారలారా, ఆలోచన చేయండి. యోనా గ్రంథం మనకు తెలిపే పాఠం ఏంటంటే, దేవుని చిత్తానికి విరోధమైన ప్రయాణాలు చేయకూడదు, దేవుని చిత్తానికి విరోధంగా నిర్ణయాలు తీసుకోకూడదు. దేవుని చిత్తానికి విరోధముగా ప్రయాణాలు చేస్తే జరిగే నష్టం ఏంటో తెలుస్తుంది. అలాగే పొరపాటున అలాంటివి జరిగినప్పుడు ప్రభు సన్నిధిలో యథార్థంగా పశ్చాత్తాప హృదయంతో ప్రార్థన చేయాలి, పాపాన్ని ఒప్పుకోవాలి, దేవుని చిత్తానికి మనల్ని మనం లోబరుచుకోవాలి. నినివే పట్టణస్తుల్లాగా పశ్చాత్తాపడి ప్రార్థించాలి. నినివే పట్టణస్తులు పశ్చాత్తాపడ్డారు, ఇక్కడ యోనా కూడా పశ్చాత్తాపడ్డాడు, తప్పు తెలుసుకున్నాడు, సరే ప్రభువా చేస్తానన్నాడు. కానీ మరలా అతనిలో కొద్దిగా ఉంది, అది పూర్తిగా పోవాలి, అలాంటి ఉండకూడదు. కాబట్టి దేవుని కృప ఈ అధ్యాయంలో మనకి ఇంత క్లియర్గా అనిపించింది. అన్యజనుల ప్రార్థన విని ఆ పట్టణాన్ని రక్షించడం మనం చూస్తాం. మరలా నెక్స్ట్ వంద సంవత్సరాల తర్వాత మరలా అదే పాపంలో పడతారు, వందేళ్ల తర్వాత. అప్పుడు మరలా నహూము అనే ఒక ప్రవక్తని పంపించి మరలా వాళ్ళతో మాట్లాడతాడు. అది నహూము గ్రంథం. కాబట్టి ప్రవక్తల్లో ఏలియా, ఎలీషా తర్వాత ఆర్డర్లో యెరోబాము టైం తర్వాత అహీయా తర్వాత చెప్పుకోదగిన ప్రవక్త ఆమోసు. అలాగే ఆమోసు, యోనా వీళ్ళిద్దరూ ఒకే కాలంలో వాళ్ళు ఒకే కాలానికి చెందినటువంటి వారు. ఈ విషయాన్ని మనం గ్రహించాలి. ఇది యోనా గ్రంథం. వచ్చే వీడియోలో మనము ఇంకో ప్రవక్త గురించి చూడబోతున్నాం. నెక్స్ట్ ఆర్డర్లో ఉన్న మరో ప్రవక్త ఈ ఈ టైంలోనే, యోనా టైంలోనే ఉన్న ఇంకొక ప్రవక్త ఎవరయ్యా అంటే హోషేయ. హోషేయ కూడా ఈయన టైంలో ఉన్నవాడే. నెక్స్ట్ హోషేయ గ్రంథాన్ని ధ్యానం చేద్దాం. వీడియో మీకు ఆశీర్వాదకరంగా ఉండాలని ప్రార్థిస్తున్నాను. నా కొరకు కూడా మీరు ప్రార్థించండి. వాక్యము మీకు ఆశీర్వాదకరంగా ఉంటే ఇతరులకి షేర్ చేయండి. ప్రభు అయిన యేసుక్రీస్తు కృప మీకు ఎప్పుడూ తోడై ఉండును గాక. ఆమేన్. అందరికీ వందనాలు.